హాయ్ ఫ్రెండ్స్, నేను ప్రతిలిపి రైటర్ మీనా ముక్తేశ్వర్. ప్రతిలిపిలో నేను విరిసిన మల్లెలు అనే వర్గంలో కొన్ని చిన్న చిన్న కథలు డైలీ ఇచ్చే టాపిక్స్ గురించి రాస్తూ ఉంటాను. ఈరోజు కథ సృజన అనే కథను చెప్పుకుందాం. టాపిక్ కన్న ప్రేమ. సృజన ఆలోచిస్తూ ఉంది. నిండుగా ఉన్న పొట్ట మీద చెయ్యి వేసుకుంటూ ప్రతి నెలా కూడా తన కడుపులో జరుగుతున్న విషయాలు డైరీలో రాసుకుంటూ తన అనుభవాలను తనే మనసుకు చెప్పుకుంటూ ఆనందంగా అదొక రకమైన అలౌకిక లోకంలో ఉంది. మొదటి నుంచి సృజన వేరుగా ఆలోచిస్తుంది. అందరూ నడిచే దారి కాకుండా వేరే దారిలో ఏముందో తెలుసుకోవాలి అన్న సృజనాత్మకత, అది మంచో చెడో కానీ అలా ఉంటుంది. అలాగే తన సీనియర్, తను ఎంతో ఇష్టపడే రూపా అక్కకి పిల్లలు లేకపోతే వారి బిడ్డకు సరోగసి మదర్గా మారింది. సృజన అమ్మ అంజలి కోపంగా అరిచింది, నీకేం తక్కువ? వంశపారంపర్యంగా కోట్ల ఆస్తి ఉంది. కానీ మీ నాన్నగారు భరించలేని క్యాన్సర్ వ్యాధితో చనిపోయారు. ఎంత ఖర్చు పెట్టినా ఆయన మనకు దక్కలేదు. అప్పటినుంచి నీ మీద ప్రాణాలు పెట్టుకొని బ్రతుకుతున్నాను. ఆ సంగతి నీకు బాగా తెలుసు. నువ్వు చదువుకున్నావు, గొప్ప డాక్టర్వి అయ్యావు, అంతా బాగానే ఉంది. కానీ ఎందుకిలా నిర్ణయం తీసుకున్నావు? ఎవరికోసం నువ్వు సరోగసి మదర్గా మారాల్సిన అవసరం వచ్చింది? ఎవరో డబ్బు లేని వాళ్ళు చేయాల్సిన పనులు అని కన్న ప్రేమతో బాధపడుతూ మందలిస్తూ ఉంది అంజలి కూతురు. అమ్మా, నీ ఆవేదన నాకు అర్థమైంది. ఈనాడు నేను ఈ బిడ్డకు సరోగసి మదర్ని అయినా కూడా నేను ప్రతిరోజు కూడా కొత్తగానే ఆలోచిస్తున్నాను. ఈ బిడ్డ మీద మమకారం పెంచుకుంటున్నాను. అది తల్లి ప్రేమ ఇంత గొప్పదా? ఆ బిడ్డతో నాకే సంబంధం లేదు అని తెలుసు కదా నాకు. కానీ నా కడుపులో జీవం పోసుకుంటూ ఉంది మరి ఈ బిడ్డ. నేను తినే తిండి తింటుంది, నా కదలికలకు ఆనందిస్తుంది, నేను చూసిన ప్రతి విషయాన్ని ఆస్వాదిస్తుంది, తింటున్న ప్రతి రుచిని ఆస్వాదిస్తుంది. ఇదంతా నేను అనుభవిస్తున్నాను అమ్మా. నాకు ఆనందం కలిగినప్పుడు నా కడుపులో బిడ్డ కదలికలు కూడా ఆనందంగా ఉన్నాయి, చాలా ఫాస్ట్గా ఉంటున్నాయి. అవన్నీ కూడా నేను డాక్టర్గా స్కానింగ్లో అన్నీ చూసుకుంటూ ఫోటోలుగా ఆల్బంలో పెట్టుకుంటున్నాను అవి అని తన ధోరణిలో తను చెప్పుకుంటూ ఉంది. సృజన, నువ్వు పిచ్చిదానివా మంచిదానివా? అసలు నీకేం తక్కువ? నువ్వు హాయిగా ఇష్టమైన వాడిని పెళ్లి చేసుకో. నువ్వు ప్రేమిస్తే నేను కాదు అని కూడా అనను. ఎవరూ తీసుకోని ఇటువంటి భయంకరమైన నిర్ణయాన్ని తీసుకున్నావు. నా గుండెల్లో కార్చిచ్చు రగిల్చావు. ఈ బాధకు సమాధానం ఏదైనా ఉందా? ఈ వంశం నీతోనే అంతమైపోతుందా? ఇప్పుడు నిన్ను ఎవరు పెళ్లి చేసుకుంటారు సృజన అంటూ బాధగా ఏడుస్తూ ఉంది అంజలి.
సృజనకు నొప్పులు రావడంతో డాక్టర్ హరికృష్ణ లేడీ డాక్టర్కి ఫోన్ చేశారు, వెంటనే రమ్మని. అంతలోనే ఆయనకు ఫోన్ వచ్చింది, కారు యాక్సిడెంట్. హఠాత్తుగా అక్కడి నుండి వెళ్ళిపోయారు. నిర్జీవంగా ఉన్న రూపను చూసి బాధకు తట్టుకోలేక భార్యను ఒడిలోకి తీసుకుని కన్నీరైపోయాడు హరికిషన్. కనీసం నువ్వు కోరుకున్న బిడ్డను కూడా చూసుకోకుండా వెళ్ళిపోయావా రూపా? పిల్లలు లేకపోయినా కూడా సరోగసిగా మనం ఒక బిడ్డను పొందుదాము, కానీ మరొక పెళ్లి చేసుకోమని నన్ను ఎప్పుడు అడగొద్దని చెప్పాను అని అన్ని గుర్తు చేసుకుంటున్న హరికృష్ణ ప్రాణాలు పోయినా కూడా అలాగే ప్రేమగా చూస్తున్నట్లు కనిపిస్తున్నాయి రూప తెరిచిన ఉన్న కనులు. ఆ కళ్లను అలాగే మూసేశాడు హరికిషన్ కన్నీళ్లతో. బిడ్డను కన్న తర్వాత వారికి అప్పగించి తను వెళ్ళిపోవాలి, అదే అసలు నిర్ణయం. కానీ తనకు ఎంతో ఇష్టమైన రూప అక్క, ఆమె ప్రేమించి పెళ్లి చేసుకుంది. పెద్దలకు ఇష్టం లేకపోయినా తన భర్తే ప్రపంచంగా బ్రతికింది. ఆ తర్వాత పిల్లలు ఆమెకు పుట్టరని తెలుసుకుంది. అయినా కూడా హరికిషన్ గారు అక్కను ఎంతో ప్రేమగా చూసుకున్నారు. ఒకరోజు తనను కలిసి తన మనసులో బాధను చెప్పుకుంది. సరోగసి మదర్గా నేనే మారుతున్నాను అని చెప్పిన సృజన మాటలకు వద్దు అని చెప్పింది రూప. వినలేదు సృజన. కానీ ఇప్పుడు అక్కలేదు. ఆమె రూపం, ఆమె మంచి మనసు, అనాథాశ్రమాలు నడుపుతున్న ఆమె గొప్ప గుణం తనకు ఎంతో ఆదర్శం. ఒక డాక్టర్గా ఆమె ఎంతో మంది లేని వారికి సేవ చేసింది. తను కూడా అలాగే జీవించాలి అనుకుంది. తనకు మార్గదర్శి ఆమె అనుకుంది. పెళ్ళి, ప్రేమ వాటి మీద ఆసక్తి అనేది లేదు తనకు. ఎన్నో మంచి పనులు చేయాలి అనుకుంది తన ఆస్తిపాస్తులతో. కానీ ఈరోజు రూప అక్క చనిపోయి సంవత్సర కాలం అయిపోయింది. అప్పుడే రూప అక్కకు ప్రతిరూపం రూప తన బిడ్డ తన దగ్గరే పెరుగుతుంది. పెద్దల అంగీకారంతో హరికిషన్తో బిడ్డ కోసం పెళ్లి చేసుకుంది. ఎందుకంటే బిడ్డను తీసుకుని ఇతర దేశాలు వెళ్ళిపోతాను అని హరికిషన్ అనడంతో రూపను తన గర్భంలో మోసి కన్న ప్రేమను చంపుకోలేని సృజన హరికిషన్ని పెళ్లాడింది. కానీ ఆమె బిడ్డకు తల్లిగానే మిగిలిపోయింది. హరికిషన్ రూపని మర్చిపోలేకపోయాడు. అందుకే పాపకు రూప అని పేరు పెట్టుకున్నాడు. అలాగే సృజన హరికిషన్ని భర్తగా భావించలేకపోయింది. ఆయన మీద ఎప్పుడూ గౌరవమే కానీ మరొక ఉద్దేశం లేదు. కానీ ఇద్దరూ కన్నబిడ్డ మీద ప్రేమతో అలా తల్లిదండ్రులయ్యారు. కొన్నాళ్లకైనా వారు కలుస్తారేమో అని ఆశిద్దాం. ఈ కథ ఇంతటితో సమాప్తం. మీ మీనా ముక్తేశ్వర్.